Audio Jungle.
RTA act అసలు మాకు వర్తించదు పో, ఏం పీక్కుంటావో పీక్కో అన్న టైప్లో చెప్పారు. సమాచార హక్కు టీటీడీకి వర్తించదంట. వెబ్సైట్లో టీటీడీ వెబ్సైట్లో ఏ వివరాలు పెట్టరు. బోర్డు మీటింగ్లు పెడతారు కానీ ఏమేమి చర్చించారో లోపల అనేది భక్తులకు తెలియజెప్పరు. లోపల ఏమి రహస్యాలు ఉంటాయో ఏమో అని తెలియజెప్పరు. ఇంజనీరింగ్ పనులు కొన్ని వందల వేల కోట్లు ఖర్చు పెడతారు, వేల కోట్లు ఖర్చు పెడతారు. కానీ ఇంజనీరింగ్ పనులకు సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు ఏ ఏ పనులకు ఇచ్చాము, ఏవి లేదు, ఎంతెంత ఉంది, దాని షెడ్యూల్స్ ఏంటి, ఇవేవి వెబ్సైట్లో ఉండవు. Everything is a secret, పరమరహస్యం అంతా. పాలన పారదర్శకంగా ఉండాలి అంటూ 2 దశాబ్దాల క్రితమే మనం ఆర్టీఏ యాక్ట్ తెచ్చుకున్నాం. కానీ దేవస్థానంలో మాత్రం, తిరుమల తిరుపతి దేవస్థానంలో మాత్రం ఆర్టీఏ యాక్ట్ చెల్లదు. ప్రభుత్వ జీవోలు తెలుగుదేశం పాలనలో మన వెబ్సైట్లో పెట్టాం. ఈ వైసీపీ ప్రభుత్వం పెట్టకపోయినా 3-4 సంవత్సరాలు పెట్టకపోతే రీసెంట్గా హైకోర్టు 4 మొట్టికాయలు వేస్తే ఇప్పుడు పెడుతున్నారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో మాత్రం పెట్టనే పెట్టరు, సంబంధం లేదు. హైకోర్టు అయితే మాకు ఇంకోటి అయితే మేము పెట్టాం అంతే. కేంద్రంలోని ప్రతి డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ డాష్బోర్డ్లో అన్నీ పెడుతుంది, కానీ టీటీడీలో మాత్రం పెట్టరు. ఇవంతా ఎందుకు చెప్తున్నామంటే ఈ పారదర్శకత ఏది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండదు. ఇవి ఉండకపోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే అన్ని నిర్ణయాలు తీసేసుకుంటారు. ఒకరు ఈవో ధర్మారెడ్డి అయితే ఇంకొకరు కొత్తగా వచ్చిన చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు. ఈ ఇద్దరు రెడ్డి గారులు మొత్తం దేవస్థానాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరమరహస్యంతో నడిపేస్తుంటారు. వాళ్ళకు వాళ్ళే డెసిషన్లు తీసుకునేస్తారు, కాంట్రాక్టులు ఇచ్చుకునేస్తారు, నిధుల విడుదల చేసేస్తుంటారు, ఎవ్రీథింగ్. కానీ ఎవరికి ఏం చెప్పరు. వాళ్ళిద్దరే కలిసి మొత్తం డెసిషన్లు చేసుకుంటారు, లాభం కూడా వాళ్ళే తీసుకుంటారు, దేవుడికి ఏం పోనీరు. కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా సెప్టెంబర్ 23లో వచ్చారు అనుకుంటా. సో టీటీడీ ప్రతి నెల లేదా ప్రతి 2 నెలలకు ఒకసారి బోర్డు సమావేశాలు పెడుతుంది. కానీ చిత్రంగా కరుణాకర్ రెడ్డి వచ్చిన సమయం నుంచి, సెప్టెంబర్ నుంచి బోర్డు సమావేశాల రిజల్యూషన్స్ని వెబ్సైట్లో పెట్టడం మానేశారు. ఆ రోజు దాకా, అంటే 2023 సెప్టెంబర్ దాకా ప్రతి బోర్డు రిజల్యూషన్ని వెబ్సైట్లో ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. నిన్న సాయంత్రం ఉన్నాయి, ఇవాళ కూడా ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. ఎవరైనా సరే tirumala.orgలో వెళ్ళి చెక్ చేసుకుంటే కరుణాకర్ రెడ్డి గారు వచ్చేంత దాకా, చైర్మన్గా వచ్చేంత దాకా మాత్రం బోర్డు రిజల్యూషన్స్ ఉన్నాయి. ఆ తర్వాత మాత్రం మాయమైపోయినా అసలు పెట్టలేదు, పెట్టడం మానేశారు. రహస్యం కదా.
సమావేశాలు అయిన తర్వాత క్లుప్తంగా ఏదో ఇలా చేశాము అంటే చెప్తారా, కానీ అసలు బోర్డు సమావేశంలో ఏం చర్చించారో వెబ్సైట్లో పెట్టరు. కరుణాకర్ రెడ్డి చైర్మన్ అయిన 3 నెలల్లోనే సుమారు 1300 కోట్ల రూపాయలు విలువైన కాంట్రాక్టులు ఇచ్చుకున్నారు. కానీ ఏ విషయం వెబ్సైట్లో ఉండదు. ఈవో ధర్మారెడ్డి మనోడే కాబట్టి చాలా భాగానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు ఇచ్చేశారు. కానీ వివరాలు ఏవి కరుణాకర్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి పొరపాటును కూడా ఉండవు. అసలు బోర్డు సమావేశాలు ఎన్నిసార్లు పెట్టారు, ఎప్పుడెప్పుడు పెట్టారు, ఏమీ ఉండవు, అంతా రహస్యం. చిత్రంగా మామూలుగా ఇందాక నేను చెప్పాను, మీటింగు ప్రతి నెలకో ప్రతి 2 నెలలకో ఒకసారి పెడతారు. కరుణాకర్ రెడ్డి గారు రాగానే నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక 6 నెలల ముందే ఎలక్షన్ కోడ్ వస్తుందని తెలిసిపోయి టకటకటక పనులు చేసుకోవాలన్నట్టు కరుణాకర్ రెడ్డి గారు రాగానే 60 రోజుల్లో 4 సార్లు బోర్డు మీటింగ్లు పెట్టారు. టీటీడీ చరిత్రలో అదే ఫస్ట్ టైం ప్రతి 15 రోజులకి ఒకసారి బోర్డు మీటింగులు పెట్టడం. బోర్డు మీటింగులు భక్తుల సౌకర్యార్థం ఏమన్నా చేయాలి అని పెట్టాలి, కానీ ఈఓ చైర్మన్లు తమ వర్కుల కోసం, కమిషన్ల కోసం ప్రతి 15 డేస్కి ఒక బోర్డు మీటింగ్ పెట్టారు. టేబుల్ అజెండా కింద కొన్ని వందల కోట్ల వర్కులు తెచ్చి ఆమోదింపజేసేసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే సరే, ఒక్క క్షణం ధర్మారెడ్డి గారు సంగతి చూద్దాం. ఇప్పుడు చైర్మన్ గారు వచ్చినప్పటి నుంచి ఏదైతే బోర్డు రెజల్యూషన్లు, వెబ్సైట్లు మొత్తం అంతా రహస్యం అంటామో దానికి ఇప్పుడు ఇది 2024 కాబట్టి 2022లో ఆయన ఈఓగా వచ్చినప్పటి నుంచి ఒక్క administrative sanction, engineering administrative sanction లేవి లేవు. జవహర్ రెడ్డి గారు ఈఓగా ఉన్నప్పటి దాకా అంటే 2022 దాకా ప్రతి ఇంజనీరింగ్ వర్కు దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఏంటి, ఎంత ఇచ్చారు, దాని షెడ్యూల్ ఏంటి, దాని వర్కుల వాల్యూ ఎంత, జవహర్ రెడ్డి గారి ప్రస్తుతం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఉన్నప్పటిదాకా ఆయన్ని అభినందించాలి. ఖచ్చితంగా అన్ని వర్కులు వెబ్సైట్లో ఇంజనీరింగ్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు అయ్యాయి. కానీ ధర్మారెడ్డి గారు ఈఓగా ఛార్జీ తీసుకున్నప్పటి నుంచి గత 1.5 1.35 సంవత్సరంగా ఒక్క అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇంజనీరింగ్ వర్కులకు సంబంధించి లేనే లేదు. అన్నీ మాయం. బోర్డు రిజల్యూషన్స్ ఉండవు, అది చైర్మన్ గారు పెట్టలేరు. ఈఓ గారు ఇంజనీరింగ్ వర్కులకు సంబంధించిన శాంక్షన్లు ఏమేమి వచ్చాయి, టెండర్లు ఏమీ పెట్టలేరు. ఆర్టీఐకి అప్లై చేయలేము, టీటీడీకి వర్తించదు. సరే, ఇలా ఉండగా ఎలక్షన్లు వస్తున్నాయి. ఎలక్షన్లు వస్తాయని ముందే తెలుసు కాబట్టి చైర్మన్ కొడుకు కరుణాకర్ రెడ్డి గారి కొడుకు అభినయ్ రెడ్డే ఎమ్మెల్యే అభ్యర్థి అవుతారని వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి ఈవో చైర్మన్లు కలిసి బడ్జెట్కు సంబంధం లేకుండా కొన్ని వందల కోట్ల రూపాయలు విలువైన కాంట్రాక్టులను తమ వారికి ఇచ్చుకునేశారు. వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు కూడా కొట్టేశారు. ఇదేదో ఆషామాషిగా నేను చెప్పటం లేదు, ఖచ్చితంగా వాస్తవాలతో సహా చెప్తున్నాం. బోర్డులో లేవు, బోర్డు రిజల్యూషన్ దాన్ని లేవు. ఇంజనీరింగ్ శాంక్షన్లు కూడా వెబ్సైట్లో పెట్టలేదు. కానీ ఎందుకు పెట్టలేదంటే ఇవన్నీ తెలిసిపోతాయని చెప్పి పెట్టలేదు. మొత్తం బడ్జెట్లో మూడో వంతు అదనపు బడ్జెట్కి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కూడా తీసుకోకుండా 1233 కోట్ల రూపాయల్ని కేటాయించుకున్నారు. అభివృద్ధి పరిపాలన అనే ముసుగులో చైర్మన్ కరుణాకర్ గారు తన కొడుకు గెలుపు కోసం తిరుమలలో ఏదో చేసేస్తే తనకు ఓట్లు పడిపోతాయి అంటూ తిరుపతికి సంబంధించిన ప్రభావితం చేసే ఎన్నో నిర్ణయాలను గత 6 నెలలుగా తీసేసుకున్నారు. వచ్చిన నెలలోనే సెప్టెంబర్లో ఆయన సెప్టెంబర్లో ఈఓగా చైర్మన్గా ఛార్జ్ చేసుకున్నారు. 702.11 కోట్ల రూపాయలు విలువ చేసే వర్కులను ఆమోదింపజేసుకున్నారు. 2022 2023-24 సంవత్సరానికి మొత్తం ఇంజనీరింగ్ బడ్జెటే 300 కోట్లు. అప్పటికే 575 క్రోర్స్కి సుబ్బారెడ్డి గారు లాక్కొస్తే ఈయన రాగానే ఎక్స్ట్రాగా ఒక్క నెలలోనే సెప్టెంబర్లోనే 702.11 కోట్లు, అక్టోబర్లో 96.61 కోట్లు, నవంబర్లో 435 కోట్లు. వీళ్ళ నాన్న సొమ్ము, అది దేవుడి సొమ్ము కాదు, వీళ్ళ నాన్న సొమ్ము. వీళ్ళ అబ్బాయి కోసం కడుపు కాలిపోతుంది. వచ్చిన తిరుపతిలోని 3 సత్రాలు ఉండేవి. ఒకటో సత్రం కొట్టేసి కొత్త కట్టారు. 2, 3 సత్రాలు డిఆర్ఎంఎల్ గేటు ఆపోజిట్గా రైల్వే స్టేషన్ పక్కన ఉన్నాయి. సో ఈ 2, 3 సత్రాలని ఆగమేఘాల మీద యుద్ధ ప్రాతిపదికన వార్ ఫుటింగ్ మీద కూల్చేశారు. అక్కడ కొత్తగా 2 సత్రాలు ఒక్కొక్కటి 300 కోట్లతో కట్టేయాలంట. మేము చాలామంది టీటీడీకి చెందిన మాజీ చీఫ్ ఇంజనీర్లు కూడా కనుక్కున్నాం, ఏంది అసలు పరిస్థితి, అవేం కూలిపోయేట్టున్నాయని. లేనే లేవు, దాని మీద 2 అంతస్తులు కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు, అంత బాగున్నాయి అవి. ఒకవేళ కొట్టేయాలంటే కొత్తవి కట్టాలంటే శ్రీనివాసమ్మారో మాధవమ్మారో ఇంకోటి ఏమైనా కట్టాలంటే